యూ ఎక్కడికైనా బయటకు వెళ్తాం అంటే బయటకు పోవాలి ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా ఎప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హస మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను చూడను ఓ మీరే విశ్వామిత్రు మరి యుగేట్ సంవత్సరం ఇలానే పోతుంది పై నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అది వయసు కూడా పోతుంది మరి ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ అవర్ టైం ఇంకా బాగుంటుంది నీకెళ్ళినప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను యునో లైక్ నో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యూనోటెడ్ చేయాలని ఉంటే అవన్నీ కూడా ఉంటాయి మన దగ్గర వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక వద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు <laughs> क्या चाहते हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारे मन में क्या चल रहा है कुछ तो बोलो ना आलोचना हानिकर को ఒక్కడవతిలోని బావిలో తోయడానికి ఇంకొక గిరి పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉన్నాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యము నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో రౌండ్ ద సిచ్యువేషన్ ఎవ్రీథింగ్ దేర్ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ థింగ్ విచ్ డి నాట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ నాట్ ఎండ్ ఆఫ్ లవ్ నేను చెప్తుంది అర్థం కావట్లేదు ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఆ ఈ నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కది దాదాపు మూడున్నర నిమిషాలు మా సంబంధ జరిగిన సంభాషణ జనవరిలో జరిగినట్లుగా కనిపిస్తుంది అయితే ఆ ఆడియోలో ఉన్నది బాధితురాల వాయిసా లేదు కావాలని మ్యాన్ప్లేట్ చేయడానికి వీలు కుట్ర పన్నారనే విషయం తెలియాలంటే ఖచ్చితంగా ఈ ఆడియో టైప్ని నార్సింగ్ పోలీసులు ఎఫ్ఎస్ఎల్ పంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు ఇది చూస్తుంటే నార్సింగ్ పోలీసులకి ఉక్కిరు పని కనిపిస్తుంది ఒకవైపు జానీ మాస్టర్ కేసు మరోవైపు హర్ష కేసు ఈ రెండు సెలబ్రిటీ కేసులను దర్యాప్తు చేయడంలో నార్సింగ్ పోలీసులు ఉక్కిరి అవుతున్నారు